యూనిఫామ్ ఉద్యోగం అనేటువంటిది మీ లక్ష్యమా? ఎస్ఐ, కానిస్టేబుల్ లేదా forest beat officer, assistant beat officer అవ్వాలనేటువంటిది మీ లక్ష్యం అయితే Aarush Eduzone mentorship program start చేసింది టార్గెట్ ఖాకీ. ఈ ప్రోగ్రాంలో ఏ టు జెడ్ కంటెంట్ అంటే మెటీరియల్ కానీ, షెడ్యూల్ కానీ, టెస్ట్ సిరీస్లు కానీ, బిట్ బ్యాంక్ కానీ, క్లాసెస్ లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ కానీ, ప్రతిరోజు మీకు మేము షెడ్యూల్ ఇవ్వడం కానీ, ఇచ్చిన షెడ్యూల్పై టెస్టులు పెట్టడం కానీ, ఖచ్చితంగా మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ యూనిఫామ్ వేయించేటువంటి బాధ్యత మేము తీసుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రామిస్తో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. మేము ఇచ్చిన షెడ్యూల్ ఫాలో అవుతూ, ఇచ్చిన మెటీరియల్ చదువుతూ, ఇచ్చిన క్లాసెస్ చూసుకుంటూ, ప్రతిరోజు టెస్ట్ రాస్తూ మా గైడెన్స్లో కనుక మీరు ఫాలో అయినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ ఉద్యోగం, యూనిఫామ్ ఉద్యోగం మీకైతే లభించే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఇంక్లూడింగ్ మీకు ఫిజికల్ టెస్ట్ గైడెన్స్ కూడా మీకు లైవ్ క్లాసెస్ అనేటువంటి ఉంటాయి. ఈ ప్రోగ్రామ్ మొత్తం కాస్ట్ టూ థౌజండ్ ఉంటుంది. వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. కొత్త బ్యాచ్ అనేటువంటిది వెరీ సూన్ మనకు స్టార్ట్ కాబోతుంది. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి, యాభై మందిలో ఒకరిగా జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దయచేసి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు జాయిన్ అవ్వద్దు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. నెలకు ఒక బ్యాచ్ మాత్రమే, బ్యాచ్కి యాభై మంది మాత్రమే. యాభై మందితో ఖచ్చితంగా పోలీసు ఉద్యోగం వచ్చే విధంగా ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత మాత్రం మాది. Hi, welcome to Aarush Eduzone. మరి ఈ వీడియోలో ఏపీ పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి అంశాలు అయితే మనం డిస్కస్ చేద్దాం. మరి ఏపీ పోలీస్ రిక్రూట్మెంట్ ఏదైతే గత ఐదు సంవత్సరాలకు ఒక్క ఉద్యోగం కూడా ఫిల్ కాకుండా పోలీస్ అవ్వాలనేటువంటి ఆశయంతో యూనిఫామ్ వేసుకోవాలనేటువంటి కసితో ఉన్నటువంటి నిరుద్యోగుల్ని నిస్పృహలోకి గెంటేసి, ఒక నిరాశలోకి గెంటేసి, ఒక రిక్రూ ఒక్క పోస్ట్ కూడా ఫిల్ కాకుండా, ఒక్క పోస్ట్ కూడా భర్తీ కాకుండా, కొత్త ఉద్యోగం అనేటువంటిది రాకుండా నిరుద్యోగులు ఎప్పటి నుంచి ఆస్తు ఆతృత ఎదురుచూస్తున్నటువంటి నోటిఫికేషన్ మనకి పోలీస్ రిక్రూట్మెంట్ అనుకోవచ్చు. మరి గత ఐదు సంవత్సరాల్లో ఒక్క పోస్ట్ కూడా ఫిల్ చేయలేదు. అది ఒక రికార్డ్, ఒక అంటే చరిత్రలో నిలిచిపోయినటువంటి ప్రభుత్వం అనమాట. ఒక్క పోలీస్ రిక్రూట్మెంట్ని ఒక్క పోలీసుని కూడా భర్తీ చేయనటువంటి గవర్నమెంట్ మనకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు నుంచి ఇప్పటి వరకు ఎవరూ లేరు. అంటే వ్యవస్థను నడపడానికి ముఖ్యంగా కావాల్సినటువంటిది పోలీస్ డిపార్ట్మెంట్. మిగిలినటువంటివి ఉన్నా లేకపోయినా వేరే వాళ్ళతో అడ్జస్ట్ చేసుకును, లేదా కాంట్రాక్ట్ వాళ్ళని అపాయింట్ చేసుకుని ఏదో విధంగా వ్యవస్థను అయితే నడిపించవచ్చు. కానీ పోలీస్ అనేటువంటి వాళ్ళు లేకుండా వ్యవస్థ అనేటువంటిది నడవదు. ఒక శాంతి భద్రతల విషయంలో మనకి పోలీస్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. కానీ పోలీసే రిక్రూటే ఒక్కడిని కూడా రిక్రూట్ చేయకుండా ఐదు సంవత్సరాలు నడిపించినటువంటి ఘనత గత ప్రభుత్వానికి ఉంది. ఇప్పుడు మాత్రం భారీ నోటిఫికేషన్ మనకి రాబోతుంది అనేటువంటి తెలుస్తుంది అనమాట. ఎందువల్ల అంటే గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే పద్దెనిమిది వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, ఆరున్నర వేల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం మేము కంప్లీట్ చేసేస్తాము. ఎందుకనంటే పద్దెనిమిది వేలు ఒకేసారి రిక్రూట్ చేసేయాలంటే చేయాలంటే అంత సామర్థ్యం, ట్రైనింగ్ ఇచ్చేటువంటి సామర్థ్యం మా దగ్గర లేదు అని చెప్పడం జరిగింది. ప్రభుత్వం తలుచుకుంటే సామర్థ్యాన్ని పెంచడం అనేటువంటి పెద్ద విషయం కాదు. కానీ వాళ్ళకి పోలీసు ఉద్యోగాన్ని రిక్రూట్ చేయడం, నిరుద్యోగులకి రిక్రూట్మెంట్ ఇవ్వడం అనేటువంటిది వాళ్ళ దృష్టిలో అతి చిన్న ప్రాధాన్యత కాబట్టి సామర్థ్యం లేదని తప్పించుకున్నప్పటికీ కూడా సరే ఒక ఆరు వేల ఐదు వందల ఉద్యోగాలు నోటిఫికేషన్ అయితే మూడు సంవత్సరాలు వరుసగా వస్తాయి కదా అని యాస్పిరెంట్స్ అంతా కూడా చాలామంది మనకి కోచింగ్ సెంటర్స్లోనూ ఇంటి దగ్గర నుంచి బయటకు పోయి రూముల్లో చదువుకోవడం కానీ, ఫిజికల్గా టెస్ట్ కండక్ట్ చేయడం, వాటిలో పార్టిసిపేట్ చేయడం కానీ చాలా కష్టపడ్డారు.
కానీ ఒక్క ఉద్యోగానికి కూడా నోటిఫికేషన్ ఇవ్వాల. ప్రతి సంవత్సరం అమరవీరుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఏదైతే ఉందో అన్న అసలు మాట తప్పకుండా ఒకే డైలాగ్ చెప్తూ వచ్చాడు. ఆ డైలాగ్ మాత్రం అలాగే ఉండిపోయింది అనమాట. మాట తప్పనన్నాడు, తప్పలేదు, అదే మాట చెప్పుకుంటూ వచ్చాడు అంతే. బట్ నోటిఫికేషన్ అయితే లేదా. But end of the year మనకి ఎలక్షన్స్ దగ్గరలో నోటిఫికేషన్ అయితే ఇవ్వడం, ఇచ్చిన నలభై ఐదు రోజుల్లో ప్రిలిమినరీ కండక్ట్ చేయడం, ఆ పేపర్ అనేటువంటిది చాలా వరస్ట్ పేపర్ అవ్వడం, అంటే కానిస్టేబుల్స్ రేంజ్ని మించిపోయినటువంటి పేపర్ అనేటువంటిది ఇవ్వడం, తర్వాత అది కాస్త కోర్టులోకి పోవడం. తొంభై ఆరు వేల మంది క్వాలిఫై అయ్యారు. మరి తొంభై ఆరు వేల మంది పరిస్థితి ఏంటి ఇప్పుడు అంటే అది కోర్టులోకి వెళ్ళిపోయింది బాల్. అంటే హోంగార్డ్స్కి అడగకుండానే ఎక్కువ రిజర్వేషన్ ఇచ్చి దాని మీద ఒక కేసు, అదేవిధంగా మనకి ఆరు ఏడు క్వశ్చన్స్ రాంగ్ రావడం, దాన్ని ఆస్పిరెంట్స్ మాకు కలపండి అని చెప్పేసి ఇది మిస్టేక్స్ వచ్చాయని చెప్పిన అది ఒక కేసు. కో రెండు కేసులు కలిసి ఎక్కడ పోయాయంటే కోర్టులో ఉన్నాయి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ పరిస్థితి ఏంటి అంటే చాలామంది ఆస్పిరెంట్స్, కొంతమంది కొత్త వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసేసి కొత్తది బా మెగా పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వాలి అంటారు. అఫ్ కోర్స్ అడిగే వాళ్ళది బాగానే ఉంది, కాకపోతే ఈ తొంభై వేల మంది క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వయో పరిమితి మించిపోతుంది. కాబట్టి వీళ్ళు కొత్త నోటిఫికేషన్ ఇస్తే వీళ్ళకి అందులో అవకాశం ఉండకపోవచ్చు నైంటీ పర్సెంట్. ఎందుకంటే పోలీసులకు ఉన్నటువంటి చాలా లిమిటెడ్ టైం అనమాట. ఒక రెండు మూడు జనరేషన్లే నాశనం అయిపోయాయి. పోలీసు ఉద్యోగానికి కనీసం పార్టిసిపేట్ చేసి ఓడిపోయి పోలీస్ అవ్వకపోతే వాడికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కనీసం పోలీసు ఉద్యోగానికి అప్లై చేసుకోవడానికి అర్హత లేదు, డిగ్రీ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యడం ఇప్పుడు వరకు ఆ టైం మొత్తం తినేశాడు అనమాట. ఐదు సంవత్సరాలు నాకు ఇంకా వయసు ఉంది, నేను నెక్స్ట్ ఐదేళ్ళ తర్వాత వచ్చేస్తాను అంటున్నాడు, యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత. కానీ పాపం చిన్నపిల్లలు ఈ ఏజ్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నట్టున్నారో వాళ్ళ ఏజ్ని ఐదు సంవత్సరాలు మాత్రం నాశనం చేశారు. సో ఒక జనరేషన్ మొత్తం పోలీస్ అవ్వకుండా మొత్తం అయిపోయింది, వాళ్ళు పాపం పార్టిసిపేట్ చేయకుండా కూడా నాశనం అయ్యారు. ఇప్పుడు మరి ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తే వీళ్ళ పరిస్థితి ఏంటి? అదేవిధంగా చా అందులో ఏజ్ డెడ్ జోన్లో ఉన్నారు వీళ్ళు. కొత్త వాళ్ళతో పోటీ పెట్టినప్పుడు ఫిజికల్ టెస్ట్లో కానీ దీంతో కానీ మళ్ళీ ఈ వయో పరిమితిలో వీళ్ళు కానీ వీళ్ళు పోటీ పడగలరు అది ఉంది. కాబట్టి కొత్త నోటిఫికేషన్ అంటే ప్రభుత్వం కూడా ఈ నోటిఫికేషన్ వీలైనంత త్వరగా, అంటే జూలై థర్టీ ఫస్ట్ మనకి హియరింగ్ ఉంది కాబట్టి ఇది కంప్లీట్ చేసేసి ఆ గ్రేస్ మార్క్స్ కలిపేసి ఏదో డిసెంబర్ లోపే వీళ్ళకి కండక్ట్ చేసేసి వీళ్ళని కంప్లీట్గా పంపించేసేసాక భారీ నోటిఫికేషన్ ఇద్దామని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసేటువంటి అవకాశం ninety nine point nine nine percent లేదు. అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ మొన్ననే మనకి ఎవరైతే హోమ్ మినిస్టర్ రీసెంట్గా మనకి సెలెక్ట్ ఎలక్ట్ అయినటువంటి హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఒక అనిత గారు, వాళ్ళు ఆమె ఏం చెప్పారంటే అసలు వయోపరిమితి చూడకుండా, ఫిజికల్ టెస్ట్ కండక్ట్ చేయకుండా, ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ కండక్ట్ చేయకుండా మహిళా పోలీసులు అని చెప్పేసి ఎంటెక్లు చేసిన వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసారు, వాళ్ళు పోలీసులు అవ్వరు కాబట్టి వాళ్ళను పోలీసులుగా కన్సిడర్ చేయము అనడంతో ఎవరైతే మహిళా అభ్యర్థులు ఉన్నారో పోలీసు ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి వాళ్ళకు ఒక రిలీఫ్ అయిందనమాట. అంటే వాళ్ళు పోలీస్ అవ్వాలని సచివాలయం రాలేదు కాబట్టి వాళ్ళకి టెన్షన్ లేదు, వాళ్ళ ఉద్యోగం వాళ్ళకే ఉంటుంది, వాళ్ళకి సెట్ అయ్యేటువంటి దాంట్లో పంపించేస్తారు. కానీ పోలీస్ అవ్వాలని మహిళలు కూడా చాలామంది ఒక యాంబిషన్తో ప్రిపేర్ అవుతారు. వాళ్ళకు ఒక రిలీఫ్ అనేటువంటిది కలిగింది కాబట్టి కొత్త ఉద్యోగాలు యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే పద్దెనిమిది వేల ఉద్యోగాలు ఐదేళ్ల కిందటే ఉంటే ఈ ఐదేళ్ల బట్టి రిటైర్ అయినటువంటి వాళ్ళు చూసుకుంటే దాదాపు ఇరవై ఐదు వేలకు పైగా ఉద్యోగాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ఆరు వేల ఉద్యోగాలకి నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయకుండానే కంటిన్యూ చేసేసి ఫైనల్ చేసేసి ఫైనల్గా కొత్త నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఒకవేళ పోలీసు అంటే ఈ యొక్క కోర్టులో కనుక దీన్ని ఉండిపోతే కనుక చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతుంది ఏంటంటే ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళకి వయోపరిమితి పెంచేసి కొత్త నోటిఫికేషన్లో వీళ్ళని డైరెక్ట్గా మెయిన్స్కి పంపించేసి ఫీజు కూడా కట్టించుకోకుండా మిగిలిన వాళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేసి వీళ్ళతో వాళ్ళతో కలిపి మనకి ఈవెంట్స్ కండక్ట్ చేయాలన్నటువంటిది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు. అప్పుడు ఎవరు కూడా నష్టపోరు. వీళ్ళు కూడా ఆరు వేలు ఉద్యోగాలు పోటీ పడేది కాస్త ఒక ఇరవై వేలు ఉద్యోగాలు పోటీ పడతారు. మరి అది కానీ జరగవచ్చు, లేదా ఇది కానీ జరగవచ్చు. బట్ జనవరిలో వచ్చేటువంటి జాబ్ క్యాలెండర్లో పోలీస్ నోటిఫికేషన్ అనేటువంటిది భారీ రేంజ్లో ఉంటుంది. కాబట్టి మొన్న ప్రిలిమినరీ రాసిన వాళ్ళు ఇప్పుడు కొత్తగా ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఏదైనప్పటికీ మీరు ప్రిలిమినరీ రాశారు, మెయిన్స్కి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మెయిన్స్కి ఉపయోగపడుతుంది. ఒకవేళ నోటిఫికేషన్ can ఇది అవుతుందని నేను చెప్పట్లే, మీరు పూర్తిగా వినకుండా విమర్శించొద్దు. ఒకవేళ క్యాన్సిల్ అయిపోయి నోటిఫికేషన్ లేట్ అవుతుంది కాబట్టి క్యాన్సిల్ అయ్యి మిమ్మల్ని డైరెక్ట్గా మెయిన్స్కి పంపించేస్తే అప్పుడు పోయినా మెయిన్స్కి సిలబస్ ఇప్పుడు మీరు మెయిన్ సిలబస్ రెండు ఒకటే. అదేవిధంగా కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ప్రిలిమినరీ సిలబస్ రెండు ఒకటే. కాబట్టి ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేయడం మీరు మీరు ముందు చేయవలసినటువంటి పని అనమాట. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. జనవరి కల్లా ఈ నోటిఫికేషన్ క్లోజ్ అయ్యి ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్, భారీ పోలీస్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలాసార్లు చెప్పారు పోలీస్ రిక్రూట్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని. అదేవిధంగా పోలీస్ డెన్సిటీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తక్కువ, చాలా తక్కువ పోలీసులే ఉన్నారు. ఎంతోమంది రిటైర్ అయిపోతున్నారు. ఉన్న పోలీసుల మీద పని ఒత్తిడి విపరీతంగా ఉంది. కాబట్టి పోలీస్ రిక్రూట్మెంటే అన్నిటికంటే ముందు వచ్చేటువంటి నోటిఫికేషన్ వస్తుందా రాదా అనే ఆలోచన తీసేయాలి అసలు. ఎందుకంటే మీకోసం కాకపోయినా వాళ్ళ వ్యవస్థను వాళ్ళు నడుపుకోవాలన్నా, వాళ్ళకు వాళ్ళకి భద్రత కల్పించుకోవాలన్నా, ప్రజలకు భద్రత కల్పించాలన్నా మీ అవసరమే వాళ్ళకి ఎక్కువ ఉంది. కాబట్టి వచ్చేది ముందు మీ నోటిఫికేషన్ ఆఫ్టర్ డిఎస్సి, డిఎస్సి తర్వాత ముందు ప్రభుత్వం కంపల్సరీగా ఆస్పిరెంట్స్ అడిగిన అడగకపోయినా వాళ్ళ అవసరం కోసమైనా భర్తీ చేయవలసింది పోలీసులే. కాబట్టి మీకు మీ నోటిఫికేషన్ అయితే వస్తుంది. కాబట్టి ఆస్పిరెంట్స్ స్టార్ట్ చేయండి ప్రిపరేషన్ అనేటువంటిది. ఆల్రెడీ క్వాలిఫై అయిన వాళ్ళు, కొత్తగా ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళు, పాత డిస్క్వాలిఫై అయిన వాళ్ళు ఏదో చిన్న తప్పులు చేయడం వల్ల what ever maybe తక్కువ టైం నోటిఫికేషన్ ఇలా ఇచ్చేలా ఎగ్జామ్ కండక్ట్ చేసేసిన తప్పు దానివలన what ever maybe A reason వల్ల అయినా సరే మీకు లాస్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా స్టార్ట్ చేయండి. వచ్చింది మీకు మంచి అవకాశం. జాబ్ క్యాలెండర్ అయితే రాబోతుంది, మంచి ఉద్యోగాలు అయితే మీకు రాబోతున్నాయి. పోలీస్ కానిస్టేబుల్ లేదా పోలీస్ ఎస్ఐ యూనిఫామ్ వేయాలనే మీ అంబిషన్ ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా మీకు మంచి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నెగిటివిటీ మైండ్లో తీసేయండి. రాదు, గతంలో ఇలా చెప్పారు అవన్నీ వదిలేసేయండి. గతంలో అలాగే చెప్పారు, వాళ్ళు ఫాలో అవ్వలేదు కాబట్టి ఇప్పుడు క్రికెట్ టీం అయిపోయారు. కాబట్టి ఈసారి అలా జరగదు. ఎందుకంటే పక్క రాష్ట్రంలో చూ చూస్తే మీకు తెలంగాణలో పోలు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఉద్యమం ఏ రేంజ్లో ఎగిసిపడుతుందో మీకు తెలుస్తుంది వచ్చి కొత్త గవర్నమెంట్కి. కాబట్టి నిరుద్యోగులను ఎవరు లైట్ తీసుకునేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం లేదు. కాబట్టి అవ నిరుద్యోగులు లైట్ తీసుకునే పరిస్థితి లేదు. అట్ the same time పోలీసుల అవసరం కూడా ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ముందు వచ్చేటువంటి నోటిఫికేషన్ మీదే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఈ ప్రిపరేషన్లో మీరు hundred percent police job guarantee అనేటువంటి ప్రోగ్రామ్ మేము స్టార్ట్ చేస్తాం. కేవలం టూ థౌసండ్ రూపీస్ ఫీజుతో, టూ ఇయర్స్ వ్యాలిడిటీతో, ఏ టు జెడ్ కంటెంట్. ఇక మీరు అసలు వదిలేయచ్చు, మొత్తం బ్లైండ్గా జాయిన్ అయిపోతే మెటీరియల్ కానీ, టెస్ట్ సిరీస్లు కానీ, టెస్టులు కానీ, బిట్ బ్యాంకులు కానీ, క్లాసులు కానీ, డైలీ టెస్టులు కానీ, మెంటార్షిప్ కానీ, ఇంక్లూడింగ్ ఫిజికల్ టెస్ట్ గైడెన్స్తో సహా మంచి పీఈటీస్తో ఫిజికల్ టెస్ట్ గైడెన్స్, అది లైవ్ సెషన్ ఫ్రమ్ గ్రౌండ్తో మీకు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.